ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ టాప్ మంత్రి రాజీనామాకు సిద్ధం, అసలు కారణం ఇదే, సీఎం సపోర్ట్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మళ్ళీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి సమాచారం అనేది రీచ్ అవుతుంది. ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోతాం. విద్యుత్ రంగంపై అసెంబ్లీలో వాడివేడి చర్చ జరిగింది. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి మధ్య మాటల యుద్ధం తీవ్ర రూపం దాల్చింది. ఇద్దరు సవాలు ప్రతి సవాలు విసురుకున్నారు. మంత్రి కోమటిరెడ్డి మాట్లాడుతూ నల్గొండలో జగదీష్ రెడ్డికి క్రిమినల్ రికార్డు ఉందని ఆరోపించారు. మర్డర్ కేసులో జగదీష్ రెడ్డి 16 ఏళ్లు కోర్టు చుట్టూ తిరిగారని అన్నారు. దీనికి జగదీష్ రెడ్డి స్పందిస్తూ 3 కేసుల్లో కోర్టు తనను నిర్దోషిగా తేల్చిందని తెలిపారు. కోమటిరెడ్డి వ్యాఖ్యలను తక్షణమే రికార్డుల నుంచి తొలగించాలని స్పీకర్ను జగదీష్ రెడ్డి కోరారు. కోమటిరెడ్డి చేసిన ఆరోపణలు నిరూపిస్తే ముక్కు నేలకు రాసి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా అని జగదీష్ రెడ్డి ప్రకటించారు. దీనికి కోమటిరెడ్డి స్పందిస్తూ జగదీష్ రెడ్డి సవాల్ను స్వీకరిస్తున్నట్లు ప్రకటించారు. నిరూపించలేకపోతే తాను కూడా మంత్రి పదవికి రాజీనామా చేస్తా అని సంచలన ప్రకటన అయితే చేశారు. అసలు జగదీష్ రెడ్డి గురించి మాట్లాడితే తమ గౌరవం పోతుందని, ఇక అంతకు ముందుకు సీఎం రేవంత్ రెడ్డి పైన జగదీష్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. తమ నేత కేసీఆర్ సత్య హరిశ్చంద్రుడే అని, మీలాగా సంచులు మోసిన చంద్రుడు కాదని ఎద్దేవా చేశారు.